హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మీరందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇది మే నెలలో కొబ్బరికాయలు చెట్ల నుంచి తీయించామన్నమాట. అంటే తయారైపోయిన కాయలు తీయించుకున్నాము. ఎందుకు అంటే కొబ్బరి నూనె ఆడించుకుందామనేసి. చాలామంది కొబ్బరికాయలు చెట్లు ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే కాయలు తీసిన వాళ్ళకే ఇచ్చేసి, అంటే డబ్బులు తీసేసుకుని కాయలు వాళ్ళకి ఇచ్చేస్తారు కదా. కానీ మేమైతే అలా కాదండి, కాయలు సమ్మర్లో వచ్చిన కాయలు అయితే కనుక తీయించేసుకొని కొబ్బరి నూనె ఆడించుకుందామనేసి ఇలా రెడీ అయితే పెట్టుకున్నాము. చెట్ల నుంచి తీయించిన తర్వాత ఒక 2 వారాలు అయితే అలానే వదిలేస్తామండి. అలా వదలడం వలన కాయ కొంచెం చెమ్మది ఉన్నా అది కూడా మొత్తం పీల్చుకొని బాగా తయారై ఉంటుంది అనమాట. మనకి కొబ్బరి నూనెకి ఎప్పుడు కూడా ముదిరకాయ ఉంటే కనుక చాలా బాగుంటుందండి ఆయిల్. నూనె కూడా ఎక్కువ వస్తుంది, ఆయిల్ కూడా తొందరగా పాడవదు, స్మెల్ అయితే మాత్రం కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. అందుకని మీరు ఎప్పుడైనా కొబ్బరి నూనె ఆడించుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ముదిరకాయలు చెట్లు ఉంటే కనుక అసలు గొడవే లేదు, ముదిరకాయలు తీయించుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఒకవేళ బయట కొనుక్కుంటే కనుక కురిడికాయలు కూడా దొరుకుతాయండి. కురిడికాయలైనా తీసుకోవచ్చు, లేదంటే ముదిరకాయలైనా తీసుకొని మనం కొబ్బరి నూనె ఆడించుకున్నామంటే సంవత్సరం వరకు కూడా ఆయిల్ అన్నది అసలు పాడవదండి అస్సలను. ఇక్కడ మా వాడు చూస్తున్నారు కదా, మా అబ్బాయి ఎన్ని తిప్పలు పడుతున్నాడో. ఇప్పుడు పిల్లలకి అంత బలం ఉంటుందన్నమాట. నాకు చూస్తే అదే అనిపించింది, అస్సలు పిల్లలకి బలం అన్నది అస్సలు ఉండట్లేదండి. కొబ్బరికాయ కూడా కొట్టే బలం లేదు వాడికి. ఇంకా వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసాడు అనమాట. ఈ కొబ్బరికాయలు అన్నీ కూడా కొట్టి వాటర్ వస్తుంది కదా, అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా కాయలన్నీ కొట్టడం అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి డాబా పైన ఆరబెడతానండి. బాగా మనకి కొబ్బరి చిప్ప నుంచి కాయ విడిపోయేలాగా ఆరబెట్టుకుంటే మనకి ఆ చిప్ప నుంచి విడిపోద్ది కదా, తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఎంత వీలైతే అంత ఆరబెట్టుకుంటే కొబ్బరి నూనె అనేది బాగుంటుందన్నమాట. ఇక్కడైతే కనుక కొబ్బరికాయలు ఆరబెట్టడం అయితే వీడియో తీయలేదండి, ఆరబెట్టేసుకున్నాము. ఒక 4 రోజులు ఆరబెట్టిన తర్వాత, ఇది మే నెలలో వీడియో అని చెప్పాను కదా, వర్షాలు అయితే పడిపోయినాయండి. ఇంకా నా అదృష్టం ఏంటంటే ఒక 4 డేస్ 5 డేస్ గట్టి ఎండలు కాసినాయి అనమాట. దానికి చాలా మట్టుకు ఆరిపోయింది కాయంతాను. తర్వాత వర్షాలు పడినా కానీ అంత ఇబ్బంది ఏం లేదనమాట, కాయ ఎక్కడ కూడా పాడవలేదు, బాగానే ఉంది. ఇంకా ఆరిపోయినాయి కదా అని కిందకి తీసుకొచ్చేసి వీటన్నిటిని కూడాను ఇంకా ముందేసుకొని ముగ్గురు మును పాటలు పడుతున్నాము. కాస్త కొబ్బరి నూనె మనకి మంచి ఆయిల్ రావాలి, కల్తీ లేని ఆయిల్ అంటే కాస్త కష్టపడక తప్పదండి. కొబ్బరి నూనె పని అనేది ప్రాసెస్ కాస్త కష్టంగానే ఉంటుంది, కానీ మనకి సంవత్సరం అంతా కూడాను మంచి ఆయిల్ కోసం ఈ మాత్రం కష్టపడాలన్నమాట. వీటన్నిటిని కూడాను బాగా ఆరిపోయి ఉంటే కనుక చిప్ప నుంచి వదిలేస్తుందండి. ఇవి నేను వర్షాలు పడ్డాయని చెప్పాను కదా, కాస్త అంటుకుపోయి ఉన్నాయన్నమాట, అంతగా రావట్లేదు. కొంచెం లేతకాయలు కూడా ఉన్నాయి ఇందులోని. లేతకాయలు ఏంటంటే కొబ్బరి చిప్పకు అంటుకుపోయి ఉంటుంది కదా, అవి తీయడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఇక్కడ పనసకాయ చూస్తున్నారు కదా, ఇది తోటలో కాయ అనమాట, ఈయన కోసుకొచ్చారు.
ఇక్కడ ఒక విషయం అయితే చెప్తానండి నేను. మనకి తెలిసి తెలిసి కూడా ఆ పని చెయ్యకూడదు, అది ప్రమాదం అని తెలిసి కూడాను పెద్దవాళ్ళమైనా కానీ మనం చేస్తూనే ఉంటాము. అలానే నేను చేసిన పొరపాటు ఏంటి అంటే, ఇక్కడ కొబ్బరి చిప్పల్ని నేను చాకుతో అయితే గనక తీస్తున్నానండి. తీసేటప్పుడు అసలు ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందంటే చాలా ఇంకా చెప్పలేనన్నమాట. తెగగానే రక్తం ఇంకా చాలా ఫాస్ట్గా వచ్చింది. నాకు అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదు. ఇంకా గబగబా లెగిసి ట్యాప్ కింద అయితే కనుక చేయి పెట్టేసి కాసేపు అలా నొక్కి పట్టుకొని ఉంచేసరికి కొద్దిగా బ్లడ్ అయినా కానీ తగ్గట్లేదండి. ఏంటంటే బాగా లోపలికి వెళ్ళిపోయింది కదా, లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా చాకు, ఇదేనండి కొత్త చాకు అన్నమాట. చాలా ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఇంట్లోని పసుపు అయితే ఉంటే కనుక అది నొక్కేసి అలా పెట్టి ఇంకా పొద్దు పొద్దున్నే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అనమాట, అసలు డాక్టర్స్ కూడా ఉండరు. టైము 7:30 అలా అయింది మార్నింగ్. అప్పుడు స్టార్ట్ చేసాము. పని తొందరగా అయిపోతే మళ్ళీ ముక్కలు కొంచెం ఎండలో వేద్దాం కదా అనేసి. ఇంకా డాక్టర్ ఎవరు లేరు, నర్సులు ఉంటే వాళ్ళు కొంచెము క్రీమ్ అదేంటి ఆయింట్మెంట్ అది రాసి కట్టేస్తారనమాట. వాళ్ళైతే ఫస్ట్ అసలు భయపెట్టేశారు, కుట్లు పడతాయండి అన్నారు. ఇంకా కుట్లు గట్రా ఏమొద్దులేమ్మా, అదే మానిపోద్దులే కండే కదా అనేసి అంటే ఇంకా వాళ్ళు క్రీమ్ రాసి ప్లాస్టర్ అది వేస్తారండి, కాటన్ పెట్టి క్రీమ్ ఇచ్చారు, ట్యాబ్లెట్స్ అయ్యిను వాడాను, తగ్గింది. అంటే ఇక్కడ ఏం చెప్తాలనుకుంటున్నానంటే మనకి చాకుతో తీయడం అది చాలా ప్రమాదం అని తెలుసు, తెగుతుందని తెలుసు, అయినా కానీ కొన్నిసార్లు ఏంటో అలానే చేస్తూ ఉంటాం కదా కొన్ని పనులు. మనము తెలిసి కూడా అశ్రద్ధగా చేసే పనులకి పరిణామం మనమే అనుభవించాలి కదా. నాకు ఈ చెయ్యి తెగియడం వలన ఒక 10 రోజుల వరకు అసలు ఏ పని చేయడానికి వీలు పడలేదు. అలానే తొందరగా కూడా మానపట్టలేదండి అసలు, చాలా టైం పట్టిందనమాట. ఇంకా ఫైనల్లీ ఏంటంటే ఒక ఈ ముక్కలు కూడా కొంచెం ఆరబెట్టి మాకు దగ్గరలోనే నూనె మిల్లు అయితే ఉందండి. ఆ మిల్లులోకి తీసుకొచ్చి అయితే కనుక ముక్కలు అనేవి పోసాం. ఇక్కడ మీకు చూపిస్తున్న అయితే కనుక మా ముక్కలు అనమాట. ఇవి నూనె అయితే కనుక బాగా వచ్చిందండి. ముక్కలు వచ్చేసి 10 కేజీల ముక్కలు అయితే వచ్చినాయి కొబ్బరి ముక్కలు. ఆయిల్ ఏమో 5.5 కేజీలు ఆయిల్ అయితే వచ్చింది. దగ్గర దగ్గరగా 5.5-6 కేజీల వరకు వచ్చిందనమాట. చాలా కమ్మని స్మెల్తోని చాలా బాగుంది. మీకు ఫ్రంట్ ముందు చూపించాను కదా, ఒక ఆయిల్ అయితే ఆడుతున్నారు, రౌండ్గా ఉంది మిషను. అది వచ్చేసి పల్లీల నూనె అండి. పల్లీల నూనె ఆడతారు వీళ్ళు, నువ్వుల నూనె ఆడతారు. మన కళ్ళ ముందే ఆడేసి ఇస్తారనమాట. మనము పప్పు అది కూడా చూసుకొని ఆడించుకొని తీసుకోవచ్చు అనమాట దగ్గరుండి కూర్చొని. అంటే వాళ్ళు ఏమైనా కల్తీ చేస్తారేమో, వేరే వేరే ఆయిల్స్ కలుపుతారేమో అన్న భయం ఉండదు. దగ్గర కూర్చొని మనము పల్లీలు కొనుక్కున్నాం అనుకోండి, ఒక 5 కేజీలు 10 కేజీలు మన ముందే ఆడేసి ఇస్తారు. అలానే నువ్వులు కూడా అంతే అనమాట.
ఇలాగ మనం దగ్గరుండి ఆడించుకున్న నూనెలు తీసుకొని మనం తలకి రాసుకోవడానికైనా, లేదంటే పూజకు ఉపయోగించుకోవడానికైనా మనము చక్కగా ధైర్యంగా యూజ్ చేయొచ్చండి దేనికైనా కూడాను. మనము బయటకు ఎంత రేట్లు పెట్టి కొనుక్కున్నా కానీ వాళ్ళు ఖచ్చితంగా కల్తీ అన్నది చేస్తూనే ఉంటారు. మనం దాన్ని అంత ఇదిగా నమ్మలేము. మనం దేవుడికి పూజ చేసుకోవాలన్నా ఇది ఏం ఆయిల్స్ కలిసినాయో ఏంటో అన్న కొంచెం అపోహ అయితే ఉంటుంది కదా. దానికోసమని మేము ప్రతి సంవత్సరం కూడాను కొబ్బరికాయలు ఇలాగా దేవుడి దయ వల్ల చెట్లు ఉండడం వలన మేము ఇలా ఆడించుకుంటున్నామండి. అలానే వంట నూనెకి కూడాను నువ్వుల నూనె ఆడించుకొని సంవత్సరానికి సరిపడా ఒక డబ్బా అయితే కనుక తీసుకుంటామన్నమాట. ఫైనలీ మా కష్టానికి తగ్గ ప్రతిఫలం అండి. మా కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది ఆడించుకున్న తర్వాత ఒక 3 డేస్ ఇలానే క్యాన్తో పక్కన పెట్టేసానండి. పక్కన పెట్టేస్తే అడుగున మడ్డు ఉంటుంది కదా, అదంతా కూడాను క్లియర్ అయిపోయిందనమాట. ఆ మడ్డి అంతా తీసేసి నేను ఆయిల్ అయితే కనుక మళ్ళీ వడకట్టుకొని పెట్టుకున్నాను. ఇంక ఈ నూనె మాకు మ్యాక్సిమం ఒక 10 మంత్స్ 9 మంత్స్ వరకు సరిపోద్దండి. ఇంకా మధ్యలో కొనేదే లేదు. ఈ మడ్డి వచ్చింది కదా, దాన్ని అయితే కనుక నేను ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగ పైకి కొంచెం ఏదైనా రింగ్కి మనం తగిలించుకొని పెట్టుకున్నామంటే ఇందులోంచి కూడా ఎంతో కొంత ఆయిల్ అన్నది వస్తుంది. ఇలాగా ఆయిల్ ఆడించుకున్న తర్వాత మడ్లో నుంచి ఆయిల్ తీసుకోవచ్చు అన్న విధానాన్ని మా అమ్మమ్మ అయితే కనుక నేర్పించారండి చిన్నప్పటి నుంచి కూడాను. ఆయిల్స్ అనేవి మ్యాక్సిమం మేము ఇంట్లోనే ఆడించుకుంటామన్నమాట. అంటే వంటకైనా ఇలా తల నూనె అయినా ఏదైనా కూడాను ఇలాగా కట్టుకోవాలమ్మా, నూనె ఇందులో దిగుతుంది, ఒక రోజు అలా వదిలేస్తా అనేసి చూపించేవారు. ఇదండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.